హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను water lily plant చూపిస్తున్నాను చూడండి. ఫ్లవర్స్ ఆల్రెడీ 3 ఉన్నాయి ఈరోజు అయితే. ఈరోజు నేను గమనించిన ఒకటి అయితే చూపిస్తాను. అంటే leaf nunchi mokka form అవుతుంది అనేసి అంటారు కదా, ఇదిగోండి ఈ ప్రతి లీఫ్కి కూడా ప్లాంట్ అయితే వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తా చూడండి క్లియర్గా. ఇదిగోండి చూసారా, ప్లాంట్ ఆల్రెడీ ఫామ్ అయిపోయింది. ఇక్కడ ఇదిగోండి కొత్త మొక్క. ఇలాగా ప్రతి ఆకుకి కూడా అండి, నేను అస్సలు గమనించలేదన్నమాట. ఇప్పుడు నేను డ్రై అయిపోయిన లీవ్స్ కట్ చేద్దామని చూస్తున్నప్పుడు కనిపించింది అనమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తా చూడండి క్లియర్గా. ఇదిగోండి చూసారా, చాలా బాగుంది కదా. చాలామందికి నేను షేర్ చేయొచ్చు ఇవన్నీ కూడా లీవ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends.